Hi everyone, welcome back to my channel. Today recipe ఏంటంటే ఆలు ఫ్రై. ఈ టిప్స్తో చేయండి, సూపర్గా వస్తుంది ఆలు ఫ్రై.
ఒక్కసారి టిప్స్తో ఆలు ఫ్రై చేసేసుకోండి, రుచి అసలు జన్మలో మర్చిపోరు, అంత టేస్టీగా అంత సూపర్గా ఉంటుంది కర్రీ అనేసి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి.
ఇక్కడ నేను ఆలు ఫ్రై కోసం 2 పొటాటోస్ తీసుకుంటున్నాను. ఆలు ఫ్రై చాలా బాగుంటుంది కదా, పూరీలోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది కదా, రైస్లో కూడా చాలా బాగుంటుంది కదా. పూరి, చపాతీ, రైస్ ఎందులోకైనా కూడా ఈ ఆలు ఫ్రై అనేసి చాలా బాగుంటుంది. ఈజీగా ఏ విధంగా చేయాలనేసి ఇప్పుడు తెలుసుకుందాం. ఒక potato ని తీసుకొని ఇలా పొట్టు తీసేసుకోవాలి. ఫస్ట్ పీల్ చేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇలా కూల్ వాటర్లో కడిగేస్తున్నాను నేను. ఇలా కొంచెం కూల్ వాటర్లో కడగడం వల్ల కొంచెం స్టిఫ్గా ఉంటుంది, మంచిగా కరకరలాడుతూ వస్తుంది, బాగుంటుంది. ఇలా వాష్ చేసుకున్నాక ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి పొటాటోస్ని. ఆలు ఫ్రైకి కావాల్సిన పదార్థాలు 2 మిర్చీలు తీసేసుకున్నాను నేను. మీరు కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ చేసేసుకోండి, కానీ కారంతోనే బాగుంటుంది ఫ్రైస్ అనేవి. ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఒక potato ని తీసేసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసేసుకోవాలి. ఇలా ఇలా సన్నగా కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ చేసేసుకోవాలి. సన్నగా ఉంటేనే బాగుంటుంది. ఈ విధంగా సన్నగా కట్ చేసేసుకుంటే తొందరగా ఫ్రై అవుతుంది, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది. లావుగా ఉంటే అంతగా బాగోదు, ఆలు ఫ్రై అనేది టేస్టీగా ఉండదు.
ఇప్పుడు ఆలు పీసెస్ అన్నీ కట్ చేసుకున్నాం కదా చిన్న చిన్నగా. ఒక 2 to 5 minutes ఇలాగే ఉండనివ్వాలి. కొంచెం ఈ తడి అనేది పోతేనే బాగుంటుంది, మంచిగా చక్కగా క్రిస్పీగా వస్తుంది, టేస్టీగా ఉంటుంది. ఈ ఆలు ఫ్రై అనేది చాలా చాలా బాగుంటుంది అలా అయితేనే. ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్, అందులో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఇలా చిన్నగా కట్ చేసుకున్న మిర్చీని వేసేసుకోవాలి ఇందులో.
ఏంటిది
నెక్స్ట్ నేను ఆనియన్ అనేది అవాయిడ్ చేస్తాను, ఆలు ఫ్రైలు అస్సలు బాగోదు ఆనియన్. కరివేపాకు ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా పోపులో mirchi అండ్ కరివేపాకు కొంచెం వేగాక ఇప్పుడు కొంచెం
కరివేపాకు కర్రగా కానీయకు. ఇప్పుడే కర్రగా అయితే ముక్కలు మొత్తం మాడిపోతాయి. కూరగాయలు సుధా.
ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ లైట్గా, కొంచెం సాల్ట్. ఇప్పుడే సాల్ట్ వద్దు, బాగోదు.
తిడతావా కర్రీ?
హాఫ్ కుక్ అయ్యాక సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. పసుపు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి.
దాకుందందా వాళ్ళ.
నెక్స్ట్ ఇదే టైంలో పొటాటోస్ ముక్కలు, potato పీసెస్ని ఇందులో పోసేయాలి. ఇలా potato పీసెస్ని ఈ పోపులో ఇలా ఈ విధంగా ఫుల్గా కలిపేసుకోవాలి. ఇలా ఒకసారి పోపులో potato ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండాలి. పైకి కిందికి ఒకసారి బాగా కలపండి, లేదంటే మాడిపోయే అడగంటే ఛాన్సెస్ ఉంటుంది. ఈ విధంగా చేసేసుకోవాలి. సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. కాస్త గోల్డెన్ కలర్ వచ్చాక ఈ టైంలో 1 టేబుల్ స్పూన్ కారం, అంటే కొంచెం మీ రుచికి సరిపడ చూసుకోండి కారం అనేసి. కొందరు ఎక్కువ తింటారు, కొంచెం తక్కువ తింటారు కదా, మీ రుచిని బట్టి కారం చూసేసుకోండి ఒకసారి.
ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి కారంని. నెక్స్ట్ ఇందులో నేను కొంచెం ఈ టైంలో కొంచెం కరివేపాకు చల్లుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. కారం చల్లుకున్నాక 1 మినిట్కి నేను కొంచెం సాల్ట్ చల్లుతున్నాను. మీ రుచికి సరిపడా మీరు సాల్ట్ అనేది చల్లేసుకోండి. ఇలా బాగా కలిపేసుకోవాలి ఈ potato ఫ్రైని. ఒక 2 మినిట్స్ నుంచి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరే. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఇలా లైట్గా మసాలా అనేది స్ప్రింకిల్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీర. ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన potato ఫ్రై అనేది రెడీ అయిపోయింది. రుచి మాత్రం సూపర్గా ఉంటుంది. ఒక 5 మినిట్స్ తర్వాత సర్వ్ చేసేసుకుంటే సరిపోతుంది. If you like this video, like, share, subscribe, comment చేయండి. Thank you for watching.